Hi friends, welcome to our channel Aha R K family. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు అయితే మేము ఉగాది సెలబ్రేషన్స్ మా ఊర్లో చేసుకుంటున్నాము. దానికోసం మేమైతే ఈరోజు ఉగాది పచ్చడి ఇప్పుడు ప్రిపేర్ చేయబోతున్నాం. మన ఉగాది పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ అరేంజ్ చేస్తున్నారు. వేపపూత, బెల్లం, మామిడికాయ కావాలి. మనం ఇందులో ఈ పాత్రలోనే మనం పచ్చడి తయారు చేయబోతున్నాం. మామూలుగా అయితే కుండలో చేస్తే బాగుంటుంది, కానీ మనకి ఇప్పుడు అది అవైలబిలిటీ లేదు కాబట్టి మనం ఈ పాత్రలో ఒక దీనికి మనం కంకణం కట్టుకొని బొట్లు పెట్టుకున్నాం. ఇందులోనే మనం ఇప్పుడు ఉగాది పచ్చడి చేయబోతున్నాం.
A few moments later.
ఉగాది పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి. మనం ఇప్పుడు పచ్చడి అనేది స్టార్ట్ చేద్దాం.
ఈరోజు అయితే ఉగాది పచ్చడి అయితే చేసుకుంటున్నాం. దానికి మనకు బెల్లము, యాపూత, మామిడికాయ, నీళ్ళు, ఉప్పు, కారము, ఇంకా చింతపండు అయితే కావాలి. అవన్నీ అయితే ఇప్పుడు నేనైతే గిన్నెలు వేసి అయితే చూపిస్తాను.
వేపపూత, చింతపండు, మామిడికాయ ముక్కలు, బెల్లం, ఉప్పు, కారం.
మొత్తమా? హాఫ్. ఫ్రెండ్స్, నీళ్ళు అయితే పోసుకున్నాం. ఇప్పుడు ఉప్పు కారం అయితే వేసుకుందాం.
కొంచెం
కారం ఉప్పు అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు యాపూత వేసుకుందాం.
లేకపోతే కొంచెమే ఇటు చూపి ఎంత వేస్తున్నావు?
యాపూత అయితే వేసుకున్నాం. ఇప్పుడు బెల్లం వేసుకుందాం. బెల్లం బెల్లం అయితే వేసుకున్నా. ఇప్పుడు కొబ్బరికాయలు అయితే వేసుకున్నాం. మామిడి ముక్కలు అయితే వేసుకున్నాం. కొబ్బరి నీళ్ళు అయితే వేసుకుంటున్నా. మొత్తమేనా?
చాలా.
ఏం వేసినావు ఇంకా?
అన్నీ వేసేసిన, ఓన్లీ అదే ఒకటే. ఇప్పుడు చింతపండు పులుసు అయితే వేసుకుందాం.
చింతపండు రసం.
ఈ ఈ గ్లాస్ ఉన్నాయి కదా దేవుని దగ్గర.
ఇప్పుడు మన ఉగాది పచ్చడి అయితే అయిపోయింది.
మరి కలుపు.
ఇది అయిపోయింది ఇక లేడీగా.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక గ్లాస్లోకి అయితే తీసుకుందాం.
దేవుని కారం వైపు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాం. బాగుంది, బాగానే ఉంది.
ఎట్లుంది?
సూపర్.
కలిపి
Wow.
Super. కొంచెం కారం ఎక్కువైనట్టుంది.
కారం ఫ్లేవర్ వస్తుంది అలా.
అవును, అది కంటే.
ఇక్కడ చిన్నది ఉంది.
Thank you for watching this video. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. Please like, share and subscribe our channel.